నమస్కారం. మరి చాలా రోజుల తర్వాత ఒక మంచి అంశం మీద, అంటే ఎడ్యుకేటివ్, అంటే మన చరిత్రను ఒకసారి మనం పరిశీలించుకోవటం, అలాగే మన భారత రాజకీయాల్లో, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రముఖ స్థానాన్ని పొందినటువంటి ఒక ప్రముఖ వ్యక్తి గురించి ఈరోజు మీతో నా అభిప్రాయాలు షేర్ చేసుకుందామనే ఒక ఆలోచనతో మీ ముందుకు వచ్చాను. ఆయన ఎవరే కాదు, అతి చిన్న వయస్సులోనే రాష్ట్రపతి పదవిని అలంకరించినటువంటి ఆంధ్రుడు. ఆయన మన ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా పనిచేసి టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క మంత్రివర్గంలో, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా, అలాగే కాదు మళ్ళీ మూడవసారి అంటే రెండు టూ టైమ్స్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసి, అలాగే కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా రెండుసార్లు చేసి, అలాగే లోక్సభ స్పీకర్గా రెండు పర్యాయాలు చేసి, అలాగే మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రపతిగా పోటీ చేసినా సరే అప్పటి రాజకీయాల వల్ల ఆ పదవి పొందలేకపోయినా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు సంవత్సరంలో అత్యవసర పరిస్థితి అనంతరం మన భారతదేశంలో కాంగ్రెస్కి వ్యతిరేకంగా పార్టీలు అన్నీ కూడా ఏకం అవ్వాలి అనే ఆలోచనతో అత్యవసర పరిస్థితి అలా విధించినటువంటి ఇందిరాగాంధీ యొక్క యొక్క పరిపాలనకు వ్యతిరేకంగా టోటల్ రెవల్యూషన్, రెవల్యూషన్, దాన్ని టోటల్ రెవల్యూషన్ అంటారన్నమాట. సంపూర్ణ విప్లవం కోసం జయప్రకాష్ నారాయణ గారు ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు మన భారత రాజకీయాలను చూసినట్లయితే. ఎందుకంటే నేను చెప్తున్నాను ఏంటంటే, నేను రాజనీతి శాస్త్రాన్ని అధ్యయనం చేశాను, నేను బోధకుడిగా ఉన్నాను. అందుచేత ఏంటంటే కనీసం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ చదువుకునే వాళ్ళకి, లేకపోతే జనరల్గా విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇలాంటి వీడియోలు నేను చేస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు ఏంటంటే, ఎప్పుడైతే అత్యవసర పరిస్థితి అనేది ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత వచ్చిందో అప్పుడు కొన్ని పార్టీలన్నీ కలిసి, అప్పుడు ఇప్పుడు ఉన్న బీజేపీ అప్పుడు జనసంఘగా ఉండేది, కానీ ఏంటంటే మొత్తం జనతా పార్టీ అనేవారు అప్పట్లో. జనతా పార్టీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడో సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో నలభై రెండు లోక్సభ స్థానాలకి కూడా నలభై ఒకటి కాంగ్రెస్ గెలుచుకుంది. మొత్తం దేశమంతా కూడా కాంగ్రెస్ వ్యతిరేకమైనా సరే ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ ఎన్నుకుంది. కానీ ఒక్క స్థానం మాత్రం ఎన్నుకోలేదు. ఎవరు ఎక్కడ ఎన్నుకోలేదు? నంద్యాల.
అదే అక్కడ ఎన్నికైనటువంటి వ్యక్తి ఎవరే అంటే ఈనాడు మనం చెప్పుకోవాల్సిన చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరే అంటే డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారు. అది ఇంతకీ నీలం సంజీవరెడ్డి గారు మన భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేశారు డెబ్భై ఏడు నుంచి ఎనభై రెండు వరకు. అంటే వారు రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్లోనే జరిగింది. అప్పుడు కాంగ్రెసే కదా, ఇంకే పార్టీ అనేది ఏం లేదు కదా. అందుచేయంటే స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, తర్వాత ఏంటి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు, తర్వాత మన భారత రాజ్యాంగ పరిషత్తు సభ్యులు అందులో కూడా సభ్యులుగా ఆయన ఉన్నారు. అంటే ఆయన రాజకీయాల పట్ల ఒక రకమైన ఆసక్తి కలిగిన వ్యక్తి. రాజకీయాలు అంటే అంటే ఎందుకంటే ఆయన నాకు బాగా ఇష్టం. మాకు నేను అప్పుడు డిగ్రీ చదువుతున్నాను, జనతా పార్టీ ఎలక్షన్స్లో మా ఊరు వచ్చారు ఆయన. నేను కళ్ళతో చూశాను ఆయన్ని. ఆయన యొక్క ప్రసంగం కూడా నేను విన్నా. చాలా బాగా హత్తుకునే, ప్రజలకు హత్తుకునేలాగా మాట్లాడేవారు ఆయన. మా ఊరు నుంచి కూడా, అంటే మాదేంటంటే తూర్పుగోదావరి జిల్లా కుతుకులూరు అనపర్తి దగ్గర, అంటే రెడ్డి ప్రాబల్యం కలిగినటువంటి ప్రాంతం. అందుచేత ఆయన వచ్చారు అక్కడికి, మా ఊరు వచ్చారు. మా ఊర్లో పెద్ద బహిరంగ సభ పెట్టాం. వారు అక్కడ కూడా ఎలక్షన్స్కి క్యాంపెయిన్కి వచ్చారు. తర్వాత ఆయన రాష్ట్రపతి అయిన తర్వాత మేమే రాష్ట్రపతి అయిన అంత ఫీలింగ్ మాకు, మా ఊరు వాళ్ళకి మాకు ఉండేది. నిజంటే అతి దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తి రాష్ట్రపతి పదవికి ఎదిగాడు అంటే మనం చాలా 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 గర్వించదగ్గ విషయం. అంటే వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి ఇప్పుడు వచ్చినటువంటి బహుళార్థ ప్రాజెక్టులన్నీ కూడా మరి వారి యొక్క ఆలోచన ఫలితమే, మరి చెప్పక తప్పదు. మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం జనతా పార్టీలో మరి ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మొరార్జీ దేశాయ్ గారు పరిపాలించారు, చేత చరణ్ సింగ్ గారు పరిపాలించారు. తర్వాత ఏంటంటే ఇంకా ఆఖరికి వాళ్ళ ప్రభుత్వం కూలిపోవడంతో మళ్ళీ ఇందిరాగాంధీ గారే మళ్ళీ పదవికి ప్రధానమంత్రిగా పదవి చేపట్టడం అనేది జరిగింది. అంటే ముగ్గురు ప్రధానుల దగ్గర ఆయన ప్రధానులు ఆయన దగ్గర పనిచేశారు. ఆయన రాష్ట్రపతిగా అతి చిన్న వయసులోనే మరి ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. మరి వారి గురించి మరి ఈరోజు ఎందుకు తెలుసుకోవడం అంటున్నారు అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో జూన్ ఒకటో తారీఖుని ఆయన కాలం చేశారు. అంటే సంస్మరణ అన్నమాట, అంటే వర్ధంతి. వారి గురించి మనం తెలుసుకోవటం అనేది ఏంటంటే ప్రతి ఆంధ్రుడికి ఒక గర్వం. ఏంటంటే తొలి ఆంధ్రుడు భారతదేశానికే రాష్ట్రపతి అయ్యారు, అలాగే ప్రధాని అయ్యారు మన పివి నరసింహారావు గారు. ఆ ఘనత మన భారతదేశంలో మన భారత ప్రధానుల్లో పివి నరసింహారావు, అలాగే రాష్ట్రపతిగా, మన ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, అలాగే పనిచేసినటువంటి లోక్సభ స్పీకర్గా పనిచేసిన అనుభవం గడించినటువంటి వ్యక్తి అయినటువంటి మన నీలం సంజీవరెడ్డి గారు మనకి మనకి ప్రీతిపాత్రులు. వారి గురించి చెప్పుకోవడం అనేది కొంత పది మందికి ఈ విషయాన్ని తెలపాలనే ఒక ఆలోచనతో మీకు చెప్పడం అనేది జరిగింది. మరి ఇది ఈ అవకాశం తీసుకుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి ఇంకేంటే మరి ఒకప్పుడు జనతా పార్టీ అయినా అంటే ఇప్పుడు బీజేపీ అయినా అంటే సిద్ధాంతాలనేవి కూడా మరి కాలాన్ని బట్టి ఒక్కోసారి మారుతాయి. కాంగ్రెస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నారు, కేంద్ర మంత్రి చేశారు, చీఫ్ మినిస్టర్ చేశారు. కానీ ఏంటంటే జి బీజేపీ అంటే జ జనతా పార్టీ, బీజేపీ కదా అప్పుడు, జనతా పార్టీ ఒక్కడే ఆయన నెగ్గారు. ఆ నలభై ఒకటి సీట్లోనూ ఒక్క సీట్ ఆయన నెగ్గింది. అంతే అంటే ఆయన ఒక్కడు చాలా గొప్ప మాట. అంచేతే ఆయనకి రాష్ట్రపతి చేశారు అప్పట్లో డెబ్భై ఏడో సంవత్సరంలో. ఇంకా పోటీ లేకుండా ఆయన రాష్ట్రపతిగా ఎన్నికయ్యారన్నమాట. మరి చాలా మరి గర్వించదగ్గ విషయమే కదా. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను యూస్ఫుల్ వీడియోస్ చేసేటప్పుడు మీరు ఒకంత నాకు కాస్త ఫేవరబుల్గాని కాదు, కామెంట్ చేశారంటే బాగుంది అని అన్న లైక్ చేశారనుకోండి, కొంత ఉత్సాహం. లేకపోతే నాకు ఉత్సాహం లేదని అనుకోకండి, ఎప్పుడు కూడా నాది ఎవరి ఎప్పుడు కూడా ఉత్సాహం ఉంటుంది, జనరేట్ అవుతుంటుంది. కానీ మీతో మాట్లాడడం అనేది నాకెంతో చాలా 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 సంతోషం. మరి మరొకసారి మరో అంశంతో మనం కలుసుకుందాం. మరి మరి వారికి, ఆ పెద్ద ఆయనకి, నీలం సంజీవ్ రెడ్డి గారికి వారి యొక్క వర్ధంతి సందర్భంగా మనం పుష్పాంజలి ఘటిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. మీ డాక్టర్ చాగంటి narasimharao, మాది రాజమండ్రి, నన్ను ధార్మిక సెల్ బీజేపీలో ఉంటాను నేను, కానీ ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను. కానీ నేను భారతీయుడినే. నమస్కారం.